తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఈ రాష్ట్రంలో మాఫియా వికృత రూపం దాల్చింది. ఎక్కడ భూములు కనిపిస్తే అక్కడ భూములు ఆక్రమణ చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడే పరిస్థితి ఏర్పడింది. ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి అవినీతి కుంభకోణాల కారణంగా, అవకతవకల కారణంగా, అస్తవ్యస్త పాలన కారణంగా ఈ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం వచ్చే పరిస్థితి ఉంది. ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంది. అందుకే కేసీఆర్ తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం, తన చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం, తన అవినీతి కుంభకోణాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడం కోసం తన కుటుంబ పాలన మీద, తన కుటుంబ పాలన యొక్క పెత్తనం మీద ప్రజలలో వస్తున్నటువంటి వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తాడు. బీఆర్ఎస్ పార్టీ పెట్టి ఈరోజు ప్రజల దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.